హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వినాయక స్వామి మా ఊర్లో ఉన్న nagulakatta వీధి వద్ద ఉన్న వినాయక స్వామి. ఈ వీడియో నాలుగవ రోజు తీసిన వీడియో అండి. వినాయక స్వామి వద్ద భజన చేయటానికి భజన బృందం వారు వచ్చారు. భజన బృందం వారు భక్తి శ్రద్ధలతో భక్తి పాటలు పాడుతూ ఇక్కడ వినాయక స్వామి వద్ద భజన చేస్తూ ఉన్నారు. భజన స్టార్ట్ అయి పది నిమిషాలు అయిందండి. స్వామి దర్శనానికి వచ్చిన భక్తులు ఇక్కడే కూర్చొని భజన వింటూ ఉన్నారు. ఇంకా చాలామంది భక్తులు వస్తూ ఉన్నారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు అలాగే ఇక్కడ భజన బృందానికి వంటలు రెడీ అవుతూ ఉన్నాయండి. మా ఊరిలో ప్రతిరోజు రాత్రి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రతి విఘ్నేశ్వరుడి దగ్గర అన్నదాన కార్యక్రమం అనేది ఘనంగా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ చూడండి, వంటలు చేస్తూ ఉన్నారు. ఈ వంట పాత్రలోంచి వేడి వేడి పొగలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ కర్రీ ఏమో చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొకసారి విఘ్నేశ్వరుని నమస్కరించుకుందాం మనమందరం.